స్థానిక దానవాయిపేట టీటీడీ కళ్యాణ మండపం ఆవరణలో ఉన్న భారీ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద భక్తుల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా తమలపాకులతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిగాయి. భక్తులు పెద్ద ఎత్తున ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. ప్రతి ఏటా హనుమత్ జయంతి సందర్భంగా భక్తులకు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఏడాది కూడా స్వామి సన్నిధిలో భక్తులకు భారీ ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో పరిసర ప్రాంతాలు మారుమోగాయి. వేలాది మంది భక్తులు స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు.
ఎవరు మెయిన్ ఆయన ఉంటాడు ఒక అతను, ఆయన పేర్లు చెప్తాడు ఆయన.
జరగాలి, కొంచెం జరగాలి, స్పీడ్ మీరు జరగాలి ఎదురుగా.